Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం జూలై నెల ఏడవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. నేను ఇప్పుడు శిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటున్నాను. కొద్దిసేపట్లో ఉదయహారతికి ముందు వినిపించేటటువంటి సంగీతం వినిపిస్తారు. ఇప్పుడు సమాధి మందిరం నిశ్శబ్దంగా ఉంది. కాసేపు నిశ్శబ్ద ధ్యానం చేసుకుందాము.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరసు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.